గత 2 నెలల క్రితం మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ ప్రకారం స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి స్టాచ్యూ మన ఎన్టీఆర్ నిమ్మనపల్లి క్రాస్ రోడ్ జంక్షన్లో పెట్టడం జరుగుతున్నది. దీనికి మా ఆర్జే వెంకటేశ్వర గారు స్టాచ్యూ ఆడ కట్టే నిర్మాణ ఖర్చులు కానీ 1,00,000 రూపాయలు తన వంతు సహాయంగా మరొక్కసారి పార్టీలో ఉన్న తన బాధ్యతను చాటుకుంటూ, పార్టీ విధేయతను పలుకుతూ అన్ని విధాలుగా మనం కలిసి నడుస్తున్న ఆర్జే అన్న గారికి, మా నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. రేపు తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఎప్పుడున్న ఒక నెల 2 నెలల ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రాంలో తప్పకుండా ఈ స్టాచ్యూ ఓపెన్ కూడా ఉంటుందని చెప్పేసి మాకు.
గత వైసీపీ ప్రభుత్వంలో మదనపల్లెలో ఎన్టీఆర్ పూర్తి స్టాచ్యూ లేదు అనే బాధ తెలుగుదేశం కార్యకర్తలందరికీ చాలా రోజులుగా ఉండింది. ఏ విధంగా అయినా సరే మదనపల్లిలో పూర్తి స్టాచ్యూ నిర్మించాలని చెప్పి నేను మొదటగా అనుకోవడం జరిగింది. దానికి షాజహాన్ బాషా గారి నేతృత్వంలో మున్సిపాలిటీలో వైసీపీ మెజారిటీ ఉన్న అక్కడ ఏకగ్రీవ తీర్మానం చేసి షాజహాన్ బాషా గారు నిమ్మనపల్లి రోడ్ సర్కిల్లో ఎన్టీఆర్ స్టాచ్యూ పెట్టడానికి తీర్మానం చేశారు. దానికి నా వంతు సాయంగా మొదటగా 1,00,000 రూపాయలు విగ్రహానికి నేను డొనేట్ చేస్తున్నాను. దీనికి సహకరించిన అందరికీ, మున్సిపల్ కౌన్సిలర్లు, municipal chairman, municipal vice chairman, ముఖ్యంగా మన షాజహాన్ బాషా గారి కృషితో ఈడ ఏకగ్రీవంగా జరగడం అందరికీ కూడా కార్యకర్తలకు సంతోషం. ఎన్టీఆర్ విగ్రహాన్ని మదనపల్లిలో తొందరలోనే పెట్టడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.